మన గ్రంథాన్ని మాత్రము వాళ్ళు కింద పెట్టడం జరిగింది అన్నట్టు. అయితే అప్పుడు స్వామీజీ అక్కడే ఉన్నాడు అన్నట్టు. మన యొక్క గ్రంథాన్ని తీయడం జరుగుతుంది. అవి పైన ఉన్నటువంటి బుక్కులన్నీ కూడా కింద పడిపోయాయి అన్నట్టు. అప్పుడు చెప్పాడు, మా యొక్క భగవద్గీత, మా యొక్క భా భారతదేశం యొక్క చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలు ఇందులో ఉంటాయి, మా దానిపైనే ఈ ప్రపంచం మొత్తం ఆధారపడి ఉందని. అప్పుడు బుక్కు తీయగానే మొత్తం కింద పడిపోతాయి అన్నట్టు. అప్పుడు స్వామీజీ మా యొక్క మన యొక్క దేశ చరిత్రను, మన సంస్కృతి సంప్రదాయాల గురించి అక్కడ ప్రబోధించడం జరుగుతుంది. అదే ఉద్దేశంతో మేము రెండు వేల ఐదులో మా యొక్క వివేకానంద యువజన సంఘాన్ని స్థాపించడం జరిగింది కొంతమంది మిత్రులతోని. దానికి వివేకానంద యువజన సంఘం అనే పేరు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఎన్నో సేవ కార్యక్రమాలు కూడా మేము చేయడం జరుగుతుంది ప్రజల సహ- సహకారంతో, పెద్దల సహకారంతో. అలాగే కొంతమంది సహాయ సహకారాలతో రెండు వేల పన్నెండులో ఈ యొక్క విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని పాఠశాల యొక్క ఆవరణలో మేము వివేకానంద విగ్రహాన్ని పెట్టడం జరిగింది. కొన్ని సేవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మేము. అలాగే మున్ముందు కూడా మాకు ఇలాగే తోడ్పాటు చేస్తూ ఉంటే మాకు మేము మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మా సేవా కార్యక్రమాలు విద్యార్థులు ముఖ్యంగా ఏంటంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాలను పాటించాలి. ఆయన యొక్క చెప్పినటువంటి మానవ సేవ, మాధవ సేవ, బలమే జీవనము, బలహీనత మరణం, ఇట్లాంటి ఎన్నో సూక్తులు, ప్రవచనాలు ఉన్నాయి. వాటిని మనం అందరం చదువుతూ, పాటిస్తూ, మనం ఆచరణలో పెట్టుకొని మన యొక్క గౌరవాన్ని, మన యొక్క ధర్మాన్ని పాటించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్య అతిథిగా చూసినటువంటి తాళ్లపల్లి రాజశేఖర్ సార్ గారికి ము- ముఖ్యంగా ఒక విన్నపం ఏమైందంటే, ఇక్కడ ఆ యొక్క విగ్రహం అనేది ఎండకు ఎండుతుంది, వర్షంకి తడుస్తుంది అన్నట్టు. కాబట్టి దానికి పైన ఛత్రము ఇట్లా గొడుగు లాంటిది అండ్ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి మన కొటేషన్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అట్లాంటివి అతికిస్తే బాగుంటుందని ఉద్దేశంతో, అలాగే ఇట్లా గార్డెన్ టైప్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని, దానికి మీరు సహాయ సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను సార్. ఇంతటితో నా యొక్క ఉపన్యాసం ముగిస్తున్నాను. ఉందా ఉందా?
వివేకానంద.